వీళ్ళకి తిరిగి దెబ్బ కొడతారు. ఎట్లాగా?
హ్మ్.
వాలంటీర్లు ఉద్యమం చేసిన సందర్భంలోనే ఇక్కడ కొత్త చర్చ తీసుకొచ్చారు.
హ్మ్.
ఏమని? వాలంటీర్ అదే పెన్షన్లకు సంబంధించిన చర్చ, పెన్షన్లు అనర్హులకి తీసేయడం అనేటటువంటి.
అవును.
రేపు పొద్దున ఏమంటారు? అనర్హులకి ఎవరు ఇచ్చారు? వాలంటీర్ ఇచ్చాడు అంటే వాడు ఎందుకు ఇచ్చాడు?
హ్మ్. హ్మ్.
డబ్బులు తీసుకుని ఇచ్చి ఉంటాడు. వాళ్ళ మీద కేసులు పెడతామన్నారు అనుకోండి, రేపు పొద్దున వాలంటీర్ ఉద్యమంలోకి వస్తాడా?
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, అర్హత, అనర్హత డిసైడ్ చేయడంలో వాలంటీర్ ఏం సుప్రీం కాదు కదా! పైన సచివాలయ వ్యవస్థ ఒకటుంది. సచివాలయ ఉద్యోగులున్నారు. వాళ్ళు కదా ఫైనల్ చేసేది. దాన్ని వాలంటీర్‌కి ఎలాగా మనం అంటగడతాం?
ఎవరు డిసైడ్ చేస్తారు అది వాళ్ళకి?
హ్మ్.
ఇప్పుడు మీ ఇంట్లో ఏముందో
అంటే వీళ్ళు ఓన్లీ రిఫరెన్స్ అంతే కదా! రిఫర్ చేస్తారు అంతే కదా!
తేడా ఉంది.
హ్మ్.
ఆ రిఫరెన్సే కదా సరిగ్గా చెప్పాల్సింది. ఇప్పుడు ఒక స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఉంటారండి.
హుహు. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ ఉద్యోగం ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ సెంట్రల్ వాళ్ళదైతే, స్టేట్ది అయితే స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు మీ ఇంటికి వచ్చి వెరిఫై చేస్తారు.
హ్మ్. అవును.
ఈవెన్ my passport అప్పుడు కూడా వెరిఫై చేస్తారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు అందులో మీరు అసాంఘిక శక్తి అని తెలిసి కూడా ప్రాబ్లం ఏం లేదని రాసిచ్చారనుకోండి, అది కానిస్టేబుల్ తప్పవద్దు, కానీ ఈ కాపీని పంపించిన కమిషనర్ తప్పవద్దు కదా.
హ్మ్. అదేలెండి. అవును. హ్మ్.
అట్లాగే వాలంటీర్ రేపు పొద్దున వాలంటీర్నే టార్గెట్ చేస్తారు. ఇప్పుడు వాలంటీర్ ఇచ్చిన డేటానే కదా సచివాలయం వాళ్ళు ఎంటర్ చేసేది.
అదే కదా! హ్మ్. హ్మ్.
జస్ట్ వాళ్ళు ఎంటర్ చేశారు అంతే, వాలంటీర్ ఇచ్చిన డేటానే కదా.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అంటే ఒకప్పుడు జన్మభూమి కమిటీలు అలా చేసినియని అలా కాకూడదనే కదా ఈ వ్యవస్థను పెట్టారు.
అంటే జన్మభూమి కమిటీకి తేడా, జన్మభూమి కమిటీ డబ్బులు తింది.
ఇక్కడ కూడా అలాగే జరిగిందా అని నేనంటుంది.